అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనారాయణల దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. పిల్లలకి పెళ్ళిళ్ళు కావాలి అంటే ఏం చెయ్యాలి? మీకు ఇంతకు ముందు వీడియోలో కూడా నేను చెప్పాను, పెళ్లి కావాలంటే ఏం చెయ్యాలి అంటూ మీకు కొన్ని మంత్రాలు ఇచ్చాను. రుక్మిణీ కళ్యాణ లేఖ చదవమని కూడా చెప్పాను మీకు. కానీ చాలామంది అడుగుతున్నారు, రుక్మిణీ కళ్యాణ లేఖ ఒక్కటి చదివితే చాలా, ఇంకా ముందు వెనకాల చాలా ఉన్నాయి కదా, అవి కూడా చదవాలా, అలాగే ఏం నియమాలు పాటించాలి, ఎన్ని రోజులు చదవాలి, ఇలాంటివన్నీ కూడా అడుగుతున్నారు. మరి అందరూ చదవచ్చా అని కూడా అడుగుతున్నారు. అసలు రుక్మిణీ కళ్యాణ లేఖ అమ్మవారు పార్వతీ పరమేశ్వరులను ఉద్దేశించి చదివారు. అసలు ముందుగా పూజా నియమాలు ఏంటంటే, రుక్మిణీ కళ్యాణ లేఖ చదివే ముందు మీరు మీరు మొదలు పెట్టడమే గురువారం కానీ శుక్రవారం కానీ మొదలు పెట్టండి. మీకు ఒకసారి ఆ లేఖ కూడా నేను చదివి వినిపిస్తాను, ఎలా చదవాలి ఏంటి అని. ఒక్కసారి మీరు స్క్రీన్ మీద కనబడుతూ ఉంటాయి మీకు, అది చూస్తూ చదివేసుకున్నా కూడా మీకేమీ పర్వాలేదు, ఓకేనా? అయితే మీకు అర్ధనారీశ్వర పటం చిత్రపటం ఉన్నా, లక్ష్మీనారాయణుల చిత్రపటం, పార్వతీ పరమేశ్వరులు, రాధాకృష్ణులు, లేకపోతే రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ పరమాత్మ, ఇలాగ ఎవరైనా జంటగా ఉన్నటువంటి ఫోటో పెట్టుకోండి. సీతారాముల ఫోటో ఏదన్నా సరే జంటగా ఉండాలి. పెట్టుకుని ఆ చిత్రపటానికి ఆ ముందు రోజే మీరు తెచ్చేసుకోండి. ఆ గురువారం కానీ శుక్రవారం కానీ మొదలు పెట్టమని చెప్పాను కదా. మొదలు పెట్టే రోజు ఏం చేస్తారంటే శుభ్రంగా తలస్నానం చేయండి. ఆ ఒక్కరోజు చేస్తే చాలు, ప్రతిరోజు చేయక్కర్లేదు. ఆ తర్వాత నుంచి మీకు నియమాన్ని అనుసరించి వారానికి ఒకసారి రెండు సార్లు చేస్తారు కదా, అలా చేయండి. పూర్తిగా ఆహార నియమం ఒకటి పాటించండి. అంటే ఉల్లి వెల్లుల్లి తినకుండా, మాంసాహారం తినకుండా, ఎవరికైతే పెళ్లి కావాలి అని అనుకుంటున్నారో వాళ్ళు చేస్తే సత్వరమే అంటే సత్వరమే ఫలితం వస్తుంది. తర్వాత కొంతమందికి వారం రోజులకే ఫలితం వచ్చేస్తుంది, కొంతమందికి ఇరవై ఒక్క రోజులు చదవంగానే ఫలితం వచ్చేస్తుంది. ఫలితం వచ్చేసింది కదా అని చెప్పి ఆ మధ్యలో మానేయకండి, కంప్లీట్ చేయండి. ఎంతో మంది మెసేజ్లు అన్నమాట ఎంత బాగా పెడతారంటే, రుక్మిణి కళ్యాణ లేఖ చదవంగానే మంచి అత్తారిల్లు దొరికింది అన్న వాళ్ళు నేను బోల్డంత మంది చూశాను. ఏ ఆడపిల్లైనా సుఖపడాలంటే ముందు అత్తారిల్లు బాగుండాలి కదా. షోడశ ఉపచారాలు చెయ్యండి. షోడశ ఉపచారాలు అంటే పదహారు ఉపచారాలు మీకు తెలుసు కదా. శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః ధ్యానం సమర్పయామి. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః ఆసనం సమర్పయామి. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః ఆచమనీయం సమర్పయామి. లక్ష్మీనారాయణల ఫోటో అయితే, విష్ణువుకి సంబంధించిన ఫోటోలు ఏవైనా ఉన్నా సరే లక్ష్మీనారాయణాభ్యాం నమః, లేదా శ్రీ సీతారామాభ్యాం నమః, లేకపోతే శ్రీ పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః, ఏదన్నా అలా అనుకుంటూ మొత్తం పదహారు ఉపచారాలు. పదహారు ఉపచారాలలో మధ్యలో చూడండి పుష్పై పూజయామి అని వస్తుంది. ఆ పుష్పై పూజయామి దగ్గర కాసేపు ఆగి ఇప్పుడు మనం చదువుకుంటున్నటువంటి చెప్పుకోబోయేటటువంటి రుక్మిణీ కళ్యాణ లేఖలో తొమ్మిది పద్యాలు ఉంటాయి. ఆ తొమ్మిది పద్యాలు చదివేసుకోండి. తొమ్మిది పద్యాలు చదివేసుకుని ఆ తర్వాత ధూపమాగ్రాపయామి, దీపం సర్మ సమర్పయామి, నైవేద్యం సమర్పయామి. మరి నైవేద్యం ఏం పెట్టాలి? ఏది పెట్టినా పర్వాలేదు. కొంచెం తీపిగా ఉన్నది ఏది పెట్టినా, బెల్లం ముక్క పెట్టినా, పాలు బెల్లం పెట్టినా, మీకు ఓపికండి పాయసాన్నం చేస్తాను అంటే పాయసాన్నం పెట్టినా కూడా చాలా మంచిది. ఏమి లేవంటే పళ్ళు ఉంటే అరటి పళ్ళు, ఖర్జూర పళ్ళు, ఎండు ఖర్జూరం ఏది పెట్టినా కూడా పర్వాలేదు, నైవేద్యం పెట్టండి. ధూప దీప నైవేద్యం అయిపోయాక నైవేద్యం పెట్టంగానే తాంబూలం, తాంబూలం తర్వాత మంగళహారతి, తర్వాత మంత్రపుష్పం సమర్పయామి, ఆ తర్వాత నమస్కారాన్ని ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. అక్కడితో మొత్తం షోడశోపచార పూజ అంతా అయిపోతుంది. మీరు అలాగా నలభై ఒక్క రోజుల పాటు చదవాలి. ఆడవాళ్ళకి మరి ఆడపిల్లలు చదివేటప్పుడు మధ్యలో ఆటంకం వస్తుంది కదా, మళ్ళీ అది కూడా మనకి సందేహమే కదా. అందుకని ఆటంకం వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఆ నాలుగు రోజులు మినహాయించుకొని ఆ తర్వాత నుంచి మళ్ళీ మీరు తలస్నానం చేసి ఐదో రోజు మళ్ళీ అక్కడి నుంచి కంటిన్యూ చేసేసుకోవచ్చు. అదేమి బ్రేక్ కిందకైతే రాదు. అంతా అయిపోయాక మీకు పూజ అంతా అయిపోయాక నమస్కారం కూడా చేసేసుకున్నాక బయటకు వచ్చేస్తారు కదా. అక్షంతలు మీ తల్లి తల్లికి తండ్రికి ఇచ్చి మొట్టమొదటి వాళ్ళకి నమస్కారం చేసుకుని వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి. ఆ తర్వాత ఇంట్లో ఇంకెవరన్నా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా నమస్కారం చేసుకోవచ్చు. ముఖ్యంగా తల్లికి తండ్రికి నమస్కారం చేసుకోవాలి. ఇలా మీరు చేశారంటే ఎంతోమంది అనమాట ఇరవై ఒక్క రోజులకి కుదిరిపోయిన వాళ్ళు ఉన్నారు, నలభై రోజులకి కుదిరి కుదిరిన వాళ్ళు ఉన్నారు. కొంతమందికి అయితే నలభై ఒక్క రోజులు పూర్తయిన వెంటనే లగ్నపత్రిక రాయించుకున్న వాళ్ళు ఉన్నారు. ఇలా ఎంతో మంది అనమాట. ఒకసారి నేను ఆ పద్యాలు ఏంటో చదివి వినిపిస్తాను ఒకసారి. ఏ నీ గుణముల కర్ణేంద్రియములు సోక దేహతాపంబులు తీరిపోవు, ఏ నీ శుభాకారమీక్షింప కన్నుల కఖిలార్ధ లాభంబు కలుగుచుండు, ఏ నీ చరణ సేవయే ప్రొద్దు చేసిన భువనోన్నతత్వంబు పొందగలుగు, ఏ నీల సన్నామమే ప్రొద్దు భక్తితో దడవిన బంధ సంతతులు వాయును, అట్టి నీయందు నా చిత్తం అనవరతం నచ్చియున్నది నీయాన నానలేదు, కరుణ చూడుము కంసారి ఖలవిదారి శ్రీయుతాకార మానిని చిత్తచోర, ధన్యున్లోక మనోభిరాముకుల విద్యారూప తారుణ్య సౌజన్య శ్రీ బలదాన శౌర్య కరుణా సంశోభితున్, నిన్నునే కన్యల్ గోరరు కోరదేమును రమాకాంతాలలామంబు రాజన్యానేకపసింహ నావలననే జన్మించనే మోహముల్.
శ్రీయుతమూర్తి యో పురుష సింహమ సింహముపాలి సొమ్ము గోమాయువు గోరు చందమున మత్తుడు చైద్యుడు నీ పదాంబుజధ్యాయిని అయిన నన్ను వడిదా కొని పోయిదనంచునున్నవాడు ఆ యధమాధముండెరుగడు అద్భుతమైన భవత్ప్రతాపమున్. వ్రతముల్ దేవ గురు ద్విజన్మ బుధ సేవల్ దాన ధర్మాదులన్ గత జన్మంబులన్ ఈశ్వరున్ హరి జగత్ కళ్యాణుగాక్షించి చేసి తిన్నేనిన్ వసుదేవనందనుడు నా చిత్తేసుడవుగాక నిర్జితులైపోదురుగాక సంగరములో జేదీస ముఖ్యాధముల్. అంకిలి చెప్పలేదు చతురంగ బలంబులతోడ నెల్లియో పంకజనాభ నీవు శిశుపాల జరాసుతులం జయించి నా వంకకు వచ్చి రాక్షస వివాహమునన్ భవదీయ శౌర్యమే యుంకువ చేసి కృష్ణ పురుషోత్తమ చేకొని పొమ్ము వచ్చెదన్. లోపలి సౌదంభులోన వర్తింపంగ దేవచ్చునే నిన్ను తెత్తునేని కావలి వారలగల బంధువుల జంపి కాని తేరాదని కమల నయన భావించదేని ఉపాయంబు చెప్పెద నాలింపు కులదేవయాత్ర చేసి నగరంబు వెలువడి నగజాతకును మ్రొక్క పెండ్లికి మునుపడ పెండ్లి కూతు నెలమి మావారు పంపుదురేనినట్లు పురమి వెలువడి ఏతెంచి భూతనాథు సతికి మ్రొక్కంగ నీవు నా సమయమందు వచ్చి కొనిపొమ్ము నన్ను నవార్య చరిత. ఘనులాత్మీయ తమో నివృత్తి కొరకై గౌరీసు మర్యాద నెవ్వని పాదాంబుజ తోయమందు మునిగన్ వాంఛింతురేనట్టి నీయను కంపన్ విలసింపనేని వ్రతచర్యన్నూరు జన్మంబులన్ నిను చింతించుచు ప్రాణముల్ విడిచెదన్ నిక్కంబు ప్రాణేశ్వరా. ప్రాణేశ నీ మంజు భాషలు వినలేని కర్ణరంధ్రంబుల కలిమియేలా పురుషరత్నమ నీవు భోగింపగాలేని తనులతవలని సౌందర్యమేలా భువన మోహన నిన్ను బొడగానగాలేని చక్షురింద్రియముల సత్వమేలా దయిత నీ యధరామృతం బానగాలేని జిహ్వకు ఫలరససిద్ధి ఏలా నీరజాతనయన నీ వనమాలికా గంధమబ్బలేని ఘ్రాణమేలా ధన్యచరిత నీకు దాస్యంబు చేయని జన్మమేలా ఎన్ని జన్మములకు. నమ్మితి నా మనంబున సనాతనులైన ఉమామహేశులన్ మిమ్ము పురాణ దంపతుల మేలు భజింతుగదమ్మ మేటి పెద్దమ్మ దయాంబురాశివిగదమ్మ హరింబతి చేయుమమ్మ నిన్నమ్మిన వారికన్నటికీ నాశము లేదు గదమ్మ ఈశ్వరీ.